నా పేరు చిన్నం బాలనరసింహ. మేము Jawahar Nagar municipal corporation Kapra mandal 21 division ప్రగతినగర్ కాలనీలో 20 సంవత్సరాలు నివసిస్తున్నాం. మా సర్వే నెంబర్ 326, 329 సర్వే నెంబర్లో గుడిసెలు వేసుకొని, చిన్న చిన్న రూములు వేసుకొని మేము దోమలకు, ఈగలకు, డంపింగ్ యార్డుకు అన్నిటికీ భరించి మేము జీవనోపాధి బయట హైదరాబాద్ నగరంలో చేసుకుంటూ చిన్న చిన్న గుడిసెల్లో జీవిస్తున్నటువంటి పరిస్థితి. అయితే 20 ఏళ్ళ నుంచి ఏదైతే యాదగిరి రెడ్డి అంటే ఆయన 328 సర్వే నెంబరు, ఆయనకు ఉండాల్సింది 5 ఎకరాలు, అక్కడ 7.5 ఎకరాలు ఉంది ఆయనకి ఇప్పుడు స్థానికంగా. అయితే 2.5 ఎకరాలు చిల్డ్రన్స్ పార్క్ ఏదైతే ప్రభుత్వం స్థలాన్ని కబ్జా చేసి ఆయన మాకు అక్కడ రోడ్డు కావాలని చెప్పి 327 సర్వే నెంబర్లో గాంధీనగర్ కాలనీ ఉంటుంది, షాబుద్దీన్ చేసిండు ఒక ఆయన, ఆయన చనిపోయిండు అక్కడ. కానీ ఇప్పుడు మళ్ళీ అనేక సార్లు 20 సంవత్సరాల నుంచి పేద పేద గుడిసెలు వేసుకున్నటువంటి గుడిసెలను యాదగిరిరెడ్డి అంటే ఆయన నాకు 40 ఫీట్ల రోడ్డు ఇక్కడ ఉంది అని చెప్పి ఆ ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని మభ్యపెట్టి అనేక సంవత్సరాల నుంచి పేద ప్రజలను ఇబ్బంది పెట్టి ఆ కాప్రా మున్సిపల్ ఆఫీస్కు, ఎంఆర్ఓకు, ఆర్ఐకి, కలెక్టర్లకు మా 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 రెవెన్యూ మీద, మాకున్నటువంటి సర్వే నెంబర్ల మీద, మేము కట్టుకున్న గుడిసెల మీద కంప్లైంట్ ఇప్పించి కూలగొట్టిస్తుండు. మేము అనేక సార్లు నష్టపోయినాం. మా పేద పేద ప్రజలంతా, మా కాలనీ వాసులంతా బిక్కు బిక్కుమంటూ అక్కడ బతుకుతున్నటువంటి పరిస్థితి. ఎన్నిసార్లు కూలగొట్టినా మేము మళ్ళీ గుడిసెలు చదువుకొని అక్కడే ఉంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ మాకు న్యాయం చేయాలని ఈరోజు సోమవారం ప్రజావాణికి వచ్చినాం. ఈ ప్రజావాణి దర్బార్ తరఫున మాకు న్యాయం చేయాలని, మాకు న్యాయం జరగాలని మేము ఆశిస్తున్నాం. ఏదైతే యాదగిరి రెడ్డి ఉన్నాడో ఖబర్దార్, యాదగిరి రెడ్డికి మేము హెచ్చరిస్తున్నాం. ఆయన జాగ ఏదైతే ఉందో దాన్ని కూడా బడుగు బలహీన ఎస్సీ, మైనార్టీ, బీసీ వర్గాలతోటి గుడిసెలేపిస్తాం. అది కూడా తోట ఆయన కాకుండా చేస్తాం. 5 ఎకరాలు ఏదైతే ఉందో అది ఎవరి పేరు ఉందో మొత్తం ఆరాధిస్తాం, తీసి ప్రభుత్వాధికారులకు ఇస్తాం. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ అడుగు పెట్టనీయం, ఆయన నీళ్లు తాగనీయం, ఆయన అటు ఇక్కడ రాకుండా చేస్తాం అనేది మేము హెచ్చరిస్తాం.
ఆయన వాస్తవంగా ఎక్స్ సర్వీస్ మ్యానేనా?
ఆయన ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాదు. ఆయనకి ఎట్లా అలర్ట్ అయింది, ఆ జాగా ఎవరిచ్చారు, ఆ జాగా ఎవరి పేరు ఉంది అనేది కూడా మేము రెవెన్యూ నుంచి, కలెక్టర్ నుంచి మేము ఆరాధిస్తున్నాం.
ఆయన ఇక్కడ నివాసి కూడా కాదు ఆయన.
ఒక వారం 15 రోజులలో మొత్తం అందులో గుడిసెలేకపోతున్నాం. యాదగిరి లాంటి వాడు ఎవడో అక్కడ వచ్చి ఆయన జాగ ఎడికింది, ఆయన రోడ్ ఏది, ఎక్కడుంది అనేది చూపించాలి. మేము 326, 329 సర్వే నెంబర్ల నుంచి ఆయనకు 40 ఫీట్ల రోడ్డు ఉంది. ఆ రోడ్డు నుంచి కూడా 25 ఫీట్ల రోడ్డు ఆయన తోటలో పోవచ్చు. ఆ రోడ్డు నుంచి కూడా రోడ్డు ఉండంగా కూడా మా పేద ప్రజలు ఇబ్బంది పెట్టి మా కాలనీ వాసులు ఇబ్బంది
అందులోకెళ్ళి ఇప్పుడు రోడ్ లేదా?
ఉన్నది ఆయన రోడ్డు ఉన్నది, 25 ఫీట్ల రోడ్డు ఉంది. మెయిన్ రోడ్డు 100 ఫీట్ల రోడ్డు నుంచి 40 ఫీట్ల రోడ్డు ఉంది. 40 ఫీట్ల రోడ్డు నుంచి ఆయన తోటలకు 25 ఫీట్ల రోడ్డు ఉంది. రోడ్డు ఉంది.
ఆయనకుందా, జనాలకుందా?
మా జనాల నుంచి ఆయనకు రోడ్డు ఉంది. కానీ ఆయన మా జనాల నుంచి సపరేట్గా 40 ఫీట్ల రోడ్డు డైరెక్ట్ ఆయనకే ఏదైతే 328 సర్వే నెంబర్లు ఉందో దాంట్లో కావాలని చెప్పి మమ్మల్ని కొట్లాడి మా మీద ధ్వంస ఇబ్బంది పెట్టి మమ్మల్ని పేద ప్రజలు భయభ్రాంతులు చేసి ప్రభుత్వ యంత్రాంగానికి అనేక సార్లు మేము ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వింటలేరు.